డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా Tally TEPL certificates provide చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు Tally సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Next one చూడండి, Foreign currency. Foreign currency transactions ఎలా మెయింటైన్ చేయాలి Tally Prime 6.0లో? ఒకవేళ మీ బిజినెస్ లోకల్గా కాకుండా అదర్ కంట్రీస్ నుంచి పర్చేజ్ చేయడం కానీ, అదర్ కంట్రీస్ నుంచి సేల్ చేయడం కానీ జరిగినట్లయితే, అలాంటి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఏ విధంగా మనం ఎంటర్ చేయాలి, వాళ్ళ యొక్క కరెన్సీ సింబల్స్లో మన అమౌంట్ మార్చి ఏ విధంగా ఇవ్వాలి, వాటి యొక్క రిపోర్ట్స్ ఎలా చెక్ చేయాలి అనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. So foreign currency or either multi currency అంటారు. వీటిని Tally Prime 6.0లో ఏ విధంగా ఎంటర్ చేస్తామో క్లియర్గా మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, సో న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నాను. International private limited. Control C copy, control V paste. Andhra Pradesh, control A save. Maintain accounts first option yes పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి. Maintain inventory, integrate accounts with inventory yes పెట్టండి, ఇంకా రిమైనింగ్ నో పెట్టండి. Accept or no, save. Okay, so ఇక్కడ మీరు గమనించాలి. ఓకే, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు మన బిజినెస్ ఉంది ఇక్కడ ఆస్ట్రేలియాతో, కువైట్తో, దుబాయ్తో బిజినెస్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది. ఒక డాలర్కి ఇండియా అమౌంట్ 54.90 పైసా, ఒక దినార్కి ఇండియా అమౌంట్ 267.59 పైసా, ఒక దిర్హమ్స్ ఇండియా అమౌంట్ 22.31 పైసా. కరెన్సీ సింబల్స్ని క్రియేషన్ చేయాలి, వాటికి రేట్ ఆఫ్ ఎక్స్చేంజ్ అమౌంట్ కూడా ఇవ్వాలి. సో లెడ్జెస్ వచ్చేసి మనం క్రియేషన్ చేయాలి. యా, సో ఇప్పుడు ఎలా చేయాలనేది చూద్దాం. క్రియేట్లోకి వెళ్దాం, లెడ్జెస్లోకి వెళ్దాం. So first capital, Capital account, control A. Next ICICI bank, bank accounts, control A. Purchase, purchase accounts, control A. Next Australia computer needs, control C, control V. Sundry creditors. ఇప్పుడు అక్కడ కంట్రీ ఆస్ట్రేలియా తీసుకున్నాం అనుకోండి, అక్కడ ఏ స్టేట్లు ఉన్నాయో మనకు తెలియదు కదా. సో కాబట్టి ప్రస్తుతానికి ఇండియా తీసుకుంటున్నాను. బట్ మీరు రియల్ టైంలో చేసేటప్పుడు అక్కడ స్టేట్స్ కూడా కంట్రీస్ కూడా మీకు క్లియర్గా చెప్తారు. Control A. Next sales to Kuwait Computer World, sales తీసుకోండి, control A. Kuwait Computer World, sundry debtors, control A. Next Dubai Computer Shafi, control C, control V, control A, save. Next travelling expenses, control C, control V. Indirect expenses. Next bank charges or service charges, control C, control V. Indirect expenses. ఇవి లెడ్జెస్. నెక్స్ట్ యూనిట్స్లోకి వెళ్దాం. NOS, numbers, escape, stock item, HP laptops, control C, control V, numbers. ఇప్పుడు కరెన్సీలోకి వెళ్ళండి. కరెన్సీస్ ఏమేమి ఉన్నాయి ఇక్కడ? ఫస్ట్ డాలర్, ఇండియా అవసరం లేదు, డాలర్ ఇవ్వండి. Control A, DN, dinar, control A, DHS, dirhams, control A, escape ఇవ్వండి. సో ముందు కరెన్సీ క్రియేట్ చేసేటప్పుడు ముందు ఇది రాదు, రేట్ ఆఫ్ ఎక్స్చేంజ్ క్రియేట్ చేసిన తర్వాత వస్తుంది rate of exchange. So India amount ఇక్కడ 54.90 పైసా. డిహెచ్ఎస్కి అమౌంట్ ఎంత?
9.
22.31 పైసా. డిఎన్కి అమౌంట్ ఎంత? 267.59 పైసా. సేవ్ చేయాలి. ఎస్కేప్. వోచర్స్ దగ్గర వెళ్దాం. ఫస్ట్ వన్ రిసిప్ట్ తీసుకున్నాం. మీరు డేట్లు కావాలంటే డేట్లు కూడా మార్చుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. 1/4 డేట్ ఇస్తున్నాను, 1/4 capital. So 75 lakhs, ICICI bank, control A. Next cash withdraw from bank, 24 5 lakhs. Control A, purchase 24 HP 80 symbol ఇవ్వాలి, సింబల్ ఇచ్చి అమౌంట్ ఇవ్వాలి, $48,000. సో ఇక్కడ rate in forex 600, rate of exchange 54.90, 32,940 rupees. అదే కింద మీరు చూసుకున్నట్లయితే 48,000కి 54.90తో ఇంటూ చేస్తే మనకి 26,35,200 వస్తుంది. సేవ్ చేయండి. Next sales 15 Kuwait 30 DN 267.59 paisa. Next Dubai computer shopping 16 40 DHS 1250. అప్పుగా purchase చేసాం, అప్పుగా సేల్ చేసాం. 26 cheque pay to Australia computer needs payment $25,000 ICICI bank. Next cheque received from Kuwait receipt 17 DN 4,000. Next Dubai 27 DHS 5,000. తర్వాత 18 travelling expenses payment 34,000 cash. Next bank charges are 28, service charges 10,000. ఈ విధంగా ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేసుకోవాలి. Profit and loss. Okay, once ఒకసారి దీంట్లో మిస్టేక్స్ జరిగిందంటే దీన్ని కరెక్షన్ చేయలేము మనం, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఎక్కడైనా అమౌంట్స్ కొంచెం ఒక పాయింట్ ఎటు ఇటైనా కూడా ఆన్సర్ రాదు. 9,13,000 ఇక్కడ చూడండి మనకి 10 lakhs వచ్చింది. అంటే మనం ఒక పాయింట్ రేట్ ఆఫ్ ఎక్స్చేంజ్లో కానీ 1 రూపీ కానీ పాయింట్ తర్వాత ఎక్స్ప్లెనేషన్ ఏమైనా ఉన్నా కూడా మనకి కరెక్ట్ ఆన్సర్స్ రావు. దీన్ని మాడిఫికేషన్ చేయలేము వన్స్ ఒకసారి ఫిక్స్ అయిపోతే. ఫార్మాట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, స్టాక్ సమ్మరీ, కాన్ఫిగరేషన్, ఈ రేట్స్ అనేది మారుతూ ఉంటాయి. ఇన్వర్స్ అంటే పర్చేజెస్, అవుట్వర్డ్స్ అంటే sales, remaining closing balance. Dollar rate అనేది మారుతూ ఉంటుంది. డాష్ బోర్డ్స్, రిపోర్ట్స్ అనేవి ఒకే చోట కనబడతాయి. Display more reports, trial balance, cash and bank balance, purchase register, sales register, receipt register, month వైజ్గా చూసుకోవచ్చు. తర్వాత స్టాటిస్టిక్స్, కాంట్రాలో ఒక ఎంట్రీ ఉంది, పేమెంట్లో ఒక ఎంట్రీ ఉంటుంది, రిసిప్ట్లో 5 ఎంట్రీస్, సేల్స్లో 2. Stock items, ledgers, groups, inventory books, stock query. So profit and లాస్లోకి వెళ్ళండి, ఆల్ట్ F ఉండండి. ఇక్కడ ఆల్ట్ సి ఇచ్చేసి కరెన్సీ వైజ్ మీరు అమౌంట్ చూడవచ్చు. సో ఇండియా అమౌంట్కి మీరు ఆస్ట్రేలియా అమౌంట్కి డిఫరెన్స్ చూడవచ్చు. ఆల్ట్ సి చూడండి, మూడు దేశాలకు కూడా డిఫరెన్స్ కనుక్కోవచ్చు. ఇండియా అమౌంట్స్కి, ఆస్ట్రేలియా అమౌంట్స్కి, దినార్ లైక్ కువైట్ అమౌంట్కి, దుబాయ్ అమౌంట్ కూడా డిఫరెన్స్ కనిపెట్టచ్చు. సో దీన్నే మనం ఫారెన్ కరెన్సీ లేదా మల్టీ కరెన్సీ అంటాం. ఓకే, క్లియర్ మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? ఎనీవన్? మీరు రేట్ ఆఫ్ ఎక్స్చేంజ్ కానీ డాలర్ సింబల్స్ ఇచ్చేటప్పుడు కరెక్ట్గా అమౌంట్ ఇవ్వండి. 9 పైసా ఎక్స్ట్రా పడినా తక్కువ పడినా అటు ఇటు అయినా కూడా అమౌంట్ కరెక్ట్గా రాదు. సో దీన్ని మాడిఫై చేయలేం వన్స్ ఒకసారి క్లియర్ అయిన తర్వాత. ఓకే, ఓకేనా? క్లియరా? Any doubts? Anyone please confirm once.
యా, సో ఇవి టాపిక్ వైజ్ గా నేను అప్లోడ్ చేస్తాను అక్కడ, మీరు చూసుకునేటప్పుడు కూడా చూసుకోండి.
Clear sir.
ఓకేనా?
Clear sir.
Hari, మీరు ఇంకా మీరు ఎయిటా ఫోరా? ఫోర్ ప్యాకేజా మీరు?